నావల్ల మీ ఇంట్లో మంచి జరుగుతుంది అంటేనే నాకు ఓటేయండి అని జూపూడి ప్రభాకర్ రావు అన్నారు. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి బొర్రా మధుసూదన్ గెలుపుకై నియోజకవర్గంలో పలు గ్రామాల్లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డితో కలిసి ప్రచార కార్యక్రమంలో జూపూడి ప్రభాకర్ రావు పాల్గొన్నారు.
నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాకు తెలిసి గ్రామం మొత్తం కలిగి తిరిగి ప్రతి వాళ్ళని కరచాలనం చేసి దగ్గర దగ్గరగా చూసి వస్తే ఈరోజు అనిపించింది, గతంలో జగనన్న ఓదార్పు యాత్రకి మీ పల్లికి వచ్చినప్పుడు, మీ ఊరికి వచ్చినప్పుడు ఏ విధంగా ఆహ్వానించారో ఆర్తలు బట్టి.
కందుకూరు పార్లమెంటు నియోజకవర్గం పార్లమెంటరీ అభ్యర్థిగా శ్రీ విజయసాయిరెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుకూరు నియోజకవర్గం బుర్రా మధుసూదన్ యాదవ్ గారు 2024 సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న సెలెక్ట్ చేసి పంపినటువంటి ఈ ఇద్దరిని, ఒకరు పార్లమెంటుకి విజయసాయిరెడ్డి గారిని, మధుసూదన్ యాదవ్ గారిని అసెంబ్లీకి పంపడం కోసం జరుగుతున్న ప్రచారంలో భాగంగా ఈరోజు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. చెప్పినట్టుగా నా ద్వారా మీ ఇంట్లో ఏదైనా మంచి జరిగి ఉంటే మీరు నన్ను ఆదరించండి. ఈ సవాల్, ఇలాంటి సవాల్ నాకు తెలిసి భారత రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఇంత సాహసం చేసి చెప్పలేదు. నాకు ఓటేయండి కాళ్ళ బేరానికి రాలేదు, వాళ్ళ కాళ్ళు పట్టుకోలేదు. నిజంగా లబ్ధి జరిగిందని భావిస్తే, నా పరిపాలన మీకు నచ్చితే మాత్రమే నన్ను ఆదరించండి. కానీ అవతల వైపు చంద్రబాబు నాయుడు ఏంటంటే బిచ్చమడిగినట్టుగా అడుక్కుంటా ఉన్నాడు ప్రతిరోజు. అతనికి అది చేత కాలేదు, ఇది చేత కాలేదు, అసలు చేతకాలేనుడు నువ్వు, అసలు చేతకానుడివి, చేయలేనుడివి నువ్వు, వయసు కూడా మించిపోయింది. పవన్ కళ్యాణ్ ఏమాత్రం కూడా నిలకడలేని వ్యక్తి. పవన్ కళ్యాణ్ ఈరోజు పిఠాపురంలో గెలుస్తాడో లేదో నాకు తెలిసి అది కూడా ఒక ఆశ్చర్యాన్ని కలిగించే అంశమే కాబోతూ ఉంది. మిగతా వాళ్ళు అంటామా జగన్మోహన్ రెడ్డి గారు అందుకే 175కి 175 గెలవాలని ఒక ప్రయత్నంలోనే ఇటు బీజేపీకి, తెలుగుదేశానికి, జనసేనకి ఒక వాత పెట్టాలని, కర్రు కాల్చి వాత పెట్టాలనే ఆలోచనలు చేస్తున్నటువంటి ఈ ఎన్నికల రణరంగంలో కందుకూరు పార్లమెంటరీ, నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి విజయసాయిరెడ్డి గారు నిలబడుతున్న నేపథ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు. అదేవిధంగా కందుకూరు ఎమ్మెల్యే నియోజకవర్గం నుంచి నిలబడుతున్నటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఫ్యాన్ గుర్తు. వీళ్ళిద్దరికీ మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని జగనన్న తిరుగుతున్నటువంటి నేపథ్యాన్ని గుర్తుపెట్టుకుని 50 సంవత్సరాల కుర్రవాడు ఒకవైపు, 75 సంవత్సరాల ముసలివాడు ఒకవైపు, అటు ఇటు ఏమీ లేనటువంటి అసలు అవసరమైతే అసెంబ్లీ కన్నం వేసానే పోవాలనుకుని, కానీ సినిమాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి సినిమాల్లో కన్నాలు వేసినట్టుగా వచ్చినటువంటి వ్యక్తి రెండోసారి రావడానికి ముఖం చల్లనటువంటి బీజేపీ వాళ్ళు ఒకవైపు, వీళ్ళు ముగ్గురు కట్టకలుసుకొని వస్తే ఎత్తి బంగాళాఖాతంలో వేయటం కోసం ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో, ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సిద్ధమవుతున్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని తిరుగుతున్న క్రమంలో ప్రజల వద్దకు వెళ్తున్న సమయంలో ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి నేను ఖచ్చితంగా చెప్తున్నాను, విజయసాయిరెడ్డి గారు దాదాపు 2 లక్షల పైన ఓట్ల మెజారిటీతో ఈ నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో గెలవబోతూ ఉన్నాడు. అవతల వ్యక్తికి డబ్బు ఉండొచ్చేమో కానీ, అవతల వ్యక్తి ఇంకొకటి ఉండొచ్చేమో కానీ విజయసాయిరెడ్డి గారి ముందు, జగన్ ముందు వీళ్ళెవరు కూడా నిలబడలేరు. అదేవిధంగా బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఒక సామాజిక నేపథ్యాన్ని, సామాజిక దృక్పథాన్ని, సామాజిక న్యాయాన్ని ఈరోజు జగనన్న కందుకూరులో చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి సామాజికవాదులంతా మేధా.